సందళ్ళ సందళ్ళ సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే, సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే.
హాయ్ అండి, మన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో కోడిపందాలు జరుగుతున్నాయి. కోడిపందాల కాడికి వెళ్తున్నాం. ఇది ఎంప కాశీగారి అండి. ఇది ఫస్ట్ ఐబీవరం, ఐబీవరం తర్వాత ఎంప కాశీ గారిది. మన పందాలు పెట్టింది పేరు బరి. మామూలుగా అంటే ఓ రకంగా ఉంటదండి, చిన్నదే కాదు చిట్టిది కాదు. ఇంచుమించు 3 కిలోమీటర్ల నుంచి కార్లు ఆగిపోయినాయి. అక్కడి నుంచి ఫుల్ ట్రాఫిక్ లో ఉన్నామండి. ట్రాఫిక్ నుంచి అలాగే సోగి వెళ్ళాం. నాకు అందులోనే ఇంచుమించు గంట పట్టింది వెళ్తాక, లోపలికి వెళ్తాకే చాలా కష్టమైంది. ఈ కారు చూడండి, ఇంచుమించులో మన bhimavaram కార్లు అయితే 2 లక్షల చిల్లర వచ్చినాయండి. మొత్తం bhimavaram అయితేని 2,50,000 దాటేసినాయండి కార్లు. మొత్తం తెలంగాణ అయితే వైజాగ్ ఏంటి ఎక్కడి నుంచి వచ్చినాయి మొత్తం మీద 2 లక్షల చిల్లర వచ్చినాయండి bhimavaram ప్రత్యేకంగా. అంటే సంక్రాంతి అంటే అలా ఉంటది కదండి. bhimavaram పెట్టింది పేరు సంక్రాంతి, దానికి తగ్గట్టుగా కోడి పందాలు అయితే రకంగా ఉంటాయండి. చూసారు కదా ఎలా ఉన్నాయి అని. kodi pandalu అయితే కనుక అది కోడి పందాల్లా ఉంటది. అది టెంట్ వేసిన టెంట్ అంత పెద్దగానే ఏదో పెళ్లికి టెంట్ వేసినట్టుగా ఉంటది. ఆ జనం చూసారు, తీర్థానికి వచ్చినట్టు వచ్చారు జనం, చాలా బాగుంటదండి ఈ పందాలు. ఇది ఎంప కాశీ గారిది ఇది. ఇలాగే కోడి పందాలు అయితే కనుక చాలా బాగుంటదండి. మీరు ఎక్కడి నుంచి వచ్చినా సరే, మనకి ఎంత దూరం నుంచి చూసినా సరే ఎల్ఈడి వాళ్ళు భారీగా వేసారండి టెంట్లు అయితేనే. ఎంప కాశీ గారు బరి మీకు తెలిసిందే, చిన్నది చిటికిది కాదు. ఇంచుమించు 100 ఎకరాల్లో బరి వేసారండి ఆయన. 100 ఎకరాలండి ఆ బరి. 100 ఎకరాలు కూడా భారీ ఎత్తులో ఉంటది. ఈ మన వీడియో పూర్తిగా చూడండి. ఇంచుమించు లేదంటే మన తెలంగాణ నుంచి అయితే పక్కన వైజాగ్ నుంచి ఎక్కడి నుంచి అయితే కనుక 2 లక్షల చిల్లర వచ్చినాయని కార్లు అంచనా అండి. ఇంచుమించు 2,50,000 దాకా వచ్చినాయి అంటే మన bhimavaram, పశ్చిమ గోదావరి జిల్లా bhimavaram. bhimavaram కోడి పందాలు అంటే పెట్టిన పేరే bhimavaram. బర్రె అయితే మట్టుకి ఎంప కాశీ గారిది. ఇది పొలంతిప్ప రోడ్లో ఈ బర్రె అండి. మన ఈ ఎలా ఉందంటే అసలు బర్రె మీకు మామూలుగా ఉంటదండి, అసలు ఒక రకంగా ఉంటది. లోపల ముగ్గురు నలుగురు ఒక ఐదుగురు అంత మించి ఉండకుండా చేశారండి ఏర్పాట్లు అయితేనే. చాలా బాగుంటుంది చూడండి. మనం ఏదో సినిమా హాల్లో కూర్చుంటే చివరి లాస్ట్ లో కూర్చున్న సినిమా ఎలా కనబడుతుంది, అలా పందాలు కూడా నీట్ గా కనబడతాయండి. అలాగే మన bhimavaram యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన భీమవరంలో ఏం జరిగినా సరే మన ఛానల్ వేయడం జరుగుతుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you watching.
ఎక్కడ గాంధీ గారి పందాల్లోనే ఎక్కడ పని చేయదులేండి, రేపు ఎప్పుడో పంపండి.
మాయా మాయా ఇప్పుడే మావాడు కోడిగుడ్లు వెళ్ళి అడిగాడు. అడిగేవాడు ఏమన్నా కోడిగుడ్లు కావాలా అని అడగలుగా ఒకసారి ఇటు రావా అన్న.
ఏ ఛానల్ అండి?
ఏ ఊరు సార్ మీది?
మేము మహేశ్వరం నియోజకవర్గం.
Contested MLA.
Contested MLA.
అవునా సార్? Okay okay sir.
Maheshwaram నియోజకవర్గం మాదంతా. Contested MLA.
ఆహా, ఓకే ఓకే సార్.
మాది హైదరాబాద్ సార్.
హైదరాబాద్ నుంచి వచ్చారా? ఇదే ఫస్ట్ టైం ఎప్పుడైనా వచ్చారా మీరు?
అంటే రెగ్యులర్గా వస్తారు.
రెగ్యులర్గా వస్తారా?
చేవెళ్ళ కాన్స్టిట్యూషన్ మా బ్రదర్ షాబాద్ దర్శన్ అని.
Okay okay sir.